ఫ్రెండ్స్, ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు కానీ పిల్లలకు కానీ ఇట్లా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. నేను దానికోసం అయితే ఇక్కడ మైదాపిండి, గోధుమ పిండి ఈక్వల్ క్వాంటిటీ తీసుకున్నా. అంటే ఎంత గోధుమ పిండి తీసుకున్నానో అంత మైదాపిండి తీసుకున్నాను. కొంచెం ఎక్కువ తక్కువ అయినా ఏం కాదండి. కొద్దిగా సాల్ట్ వేసుకొని
చపాతీ పిండి ఎట్లయితే తడుపుకుంటామో అట్లా తడుపుకోవాలి. ఇట్లా ముద్దలు అయిన తర్వాత పైన కొంచెం నూనె పెట్టాలి పిండికి. పెట్టేసి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అన్న పక్కన ఉంచేయాలి, సాఫ్ట్గా అవుతుంది. ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే నేను చిన్న చిన్న పూరి ముద్దల్లాగా చేసుకున్నాను. చేసుకొని పూరిలానే దాల్చుకుంటున్నా. పూరి సైజు ఎంత ఉంటుందో అంత చేసుకుంటున్నా, మన ఇష్టం ఎంత కావాలంటే అంత చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పూరి సైజు చేసుకుంటున్నా. చేసుకున్న తర్వాత ఏం చేయాలో చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చితే మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ చేసుకున్న పూరీలను బౌల్ మీద వేస్తున్నాను. వీడియోలో చూస్తున్నారు కదా, మన దగ్గర ఏది ఏ బౌల్ ఉంటే ఆ బౌలు, అంటే నేను బౌల్కు తగ్గట్టు పూరి అయితే చేసుకున్నాను. మనం పెద్ద పెట్టుకోవాలనుకుంటే పెద్ద సైజు చేసుకోవాలి చపాతీలాగా. నేను చిన్నవి పెట్టుకున్నా కాబట్టి చిన్నవి చేసుకున్నాను, పూరిలాగా చేసుకున్నాను అన్నట్టు. ఇవి కొత్తగా ఉంటాయి కాబట్టి ఎవరైనా ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు కానీ పిల్లలకు కానీ వెరైటీగా చేయాలనుకున్నప్పుడు ఇవి చేసి పెట్టండి. టేస్ట్ బాగుంటుంది, అట్లాగే కొత్తగా అనిపిస్తుంది.
ఇప్పుడు ఒక ఎగ్ బ్రేక్ చేసుకొని ఈ పూరిలో వేసుకుంటున్నా. ఒక ఎగ్తో చేసుకోవచ్చండి, లేదంటే హాఫ్ ఎగ్తో కూడా చేసుకోవచ్చు. మనం గిన్నెలో కానీ వేసుకొని గిల్లగొట్టుకుంటే సగం ఎగ్గునే కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఒక్కొక్కటి వేసుకుంటున్నా, మన ఇష్టం ఉన్నట్టు ఎట్లయినా వేసుకోవచ్చండి. ఒక ఎగ్గు ఒక పూరీలో అయితే వేసుకుంటున్నా. ఇట్లా వేసుకున్న తర్వాత ఇంకా మన దగ్గర ఏ ఉంటాయి అవండి. ఇక్కడ నేను ఏమేమి వేస్తున్నాను చూపిస్తాను. సన్నగా తురుముకున్న క్యారెట్, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే మన టేస్ట్ కోసమని రుచికి సరిపడా సాల్ట్, కారం పొడి కూడా వేసుకుంటున్నా. కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇది వెరైటీగా ఉండడానికి మట్టుకి మనం చేసుకుంటున్నాము. దీనికి మనము ఎగ్ పరాటాని కూడా అనొచ్చండి. అంటే ఉడకబెట్టకుండా మనం ఎగ్ పరాటా చేయాలనుకున్నప్పుడు కూడా ఇట్లా చేసుకోవచ్చు. ఎగ్ పరాటా ఉడకబెట్టకుండా చాలా రకాలు చేసుకోవచ్చు. ఇదొక రకం అయితే ఇంకొక ఈజీ వే కూడా ఉంది, అది నెక్స్ట్ వీడియోలో అయితే చేస్తాను. అది ఇంకా సింపుల్ అనిపిస్తుంది. ఇదైతే ఇక్కడ దీని మీద ఇంకొక పూరి వేసుకోవాలి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ, అంటే మనం ఏమేమి వేసుకుంటామో అవి వేసుకున్న తర్వాత అంచులు ఎక్కడైతే ఉంటుందో అక్కడ కొంచెం ప్రెస్ చేసుకోవాలి. ఇట్లా ప్రెస్ చేసిన తర్వాత సైడ్లది ఎక్కువ అయితే ఏదైతే పిండి ఉందో తీసేయాలి. మనం తీయకుండా కూడా చేసుకోవచ్చండి. మీకు తీయకుండా తీసి కూడా రెండు చేసిన నేను. మనకు కావాలంటేనే తీసుకోవాలి, లేదు అంటే వదిలేయాలి. అట్లనే కూడా మనం చేసుకోవచ్చు. ఆలు పరాటా, పాలక్ పరాటా చేస్తూనే ఉంటాం కానీ ఎగ్ పరాటా ఇట్లా చేయలేం కదా. మనకు ఉడకబెట్టకుండానే ఎగ్ పరాటా అనుకోవచ్చు. ఇక్కడైతే ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకున్నాం. అయితే స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకొని దాంట్లోకి వేసేసుకుంటున్నా. చాలా ఈజీగానే పడిపోతుంది, ఏం కష్టం అనిపించదండి. ఇంకా కొంచెం మనకి మీడియంగా పెట్టుకోవాలి అది వేగడానికి, లోపల గుడ్డు కూడా వేగాలి కాబట్టి. ఆయిల్ ఫ్రై అవుతుంటే ఎంత బాగా కనబడుతుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది.
అయితే ఇంకొకటి మనకి సైడ్లు కట్ చేయకుండా కూడా ఒకటి చూపిస్తాను. ఇవి రెండు సైడ్లు బాగా వేగిన తర్వాత అయితే మనం చక్కగా కాల్చుకోవాలి. ఇంకా సైడ్లకి కూడా మనకి ఇది ఉబ్బు ఉంది కదా, సైడ్లు కూడా కొంచెం పచ్చిగా ఉంటాయి కాబట్టి సైడ్లు కూడా మంచిగా కాల్చేసుకోవాలి. అంతా మంచిగా ఫ్రై అయిన తర్వాతనే, కాలిన తర్వాతనే తీయాలి. ఎందుకంటే లోపల ఎగ్ కూడా మనకి ఫ్రై అవ్వాలి కాబట్టి మంచిగా ఫ్రై అయిన తర్వాతనే తీయాలి. రెండు సైడ్లు మంచిగా కాలిపోతే మనకి లోపల ఎగ్ కూడా మంచిగా ఫ్రై అయిపోయి ఉంటుంది. ఇంకా పైన చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది. ఇంకా పూ పూరి చేసుకున్నప్పుడు మనం మైదా కూడా కలిపినాం కాబట్టి పలచగానే చేసుకోండి. ఇంకా ఇక్కడ రెండు సైడ్లు అయితే కాలిపోయింది, తీసేస్తున్నా. ఇంకొకటి అంచులు కట్ చేయకుండా చేసుకోవచ్చు, అది కూడా చాలా ఈజీగానే. రెండిట్లో ఏ చేసినా ఈజీగానే, వేయడం కూడా ఆయిల్లో ఈజీగానే ఉంటుంది, ఏమీ పెద్ద కష్టం అనిపించదండి. చూస్తే చేయగలము ఏమనుకుంటాం కానీ ఈజీగానే చేసేస్తారు. ఇంకా ఇదైతే చూడండి చక్కగా అన్ని సైడ్లు కాలిపోయింది కదా. ఇది రెండోది అయితే నేను సైడ్లు కట్ చేస్తలేను. ఇంకా దీని మీదనే పూరి వేసుకుందాం. పూరి వేసుకొని సైడ్లు కొంచెం ప్రెస్ చేయాలి, ఎందుకంటే ఎగ్ అనేది బయటికి రాకుండా. ఇంకా ప్రెస్ చేసిన తర్వాత డైరెక్ట్ నూనెలో వేసుకొని కాల్చుకునుడే. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు.
ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే మన ఛానల్ కొత్తగా చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.